టెంపుల్ జై శ్రీరామ్ బాగున్నదా ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్లు వంచి చేపించి ఏదో అంచుపించిండట మళ్ళా మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ వాళ్ళు పట్టుకుని నా లిస్టు తలగ పెట్టించి కాకుండా చూస్తా అని చెప్పిండట సరే అంకులు నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకులు మీరు ఎక్కడైన నాకు జగిత్యాలు వచ్చినప్పుడు కానీ ఏడ అయిన పడ్డా అందరూ ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటాం మీ దగ్గర అందుకని అహంకారం లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేలు ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చినట్టు అట్లా ఈ మధ్య లేదు మీ చెప్పుడు నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచడం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులు అయినా మా ప్రాణాల మీద మా ఇండల మీద అటాకులు అయినా దగ్గర ఉండి పార్టీని పెంచడం కదా అందుకనే అహంకారం అనిపిస్తుంది ఎందుకు అనిపిస్తుంది అందులో అహంకారం ఏది నేను అద్దాలు అద్దాలు పెట్టుకుంటే నా నాకు చల్లగా సల్లకుంటే ఎండ తమ్ముడికి ఏం నుంచి నాకు నేను అద్దాలు పెట్టుకున్నాను చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ కొడుకుని నేను అప్పట్లో రాజకీయాలు కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలా లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలా ఎమ్మెల్సీ అయ్యారు ಇರೈ ಆರು ಇರವೈದು ಪಂ ರೇಲ ಇರವೈಲೀ ಇರವೈ ಆರು ದಾಖಲೆ ಎಂಎಲ್ಸಿರು ತರ್ವಾ ಇರವೈ ಮೋಡು ಎಸ್ಟ್ ಎಲೆಕ್ಷನ್ ಅಂದ್ರೆ ಗಿಲಿ ಮಂತ್ರ ಅನು ಜಗಿತ್ಯ ಪ್ರಜಲು ಮಿಮಲ್ಲಿ ಮತ್ತೆ ಅರವೈ ವೇಲ ತೋಟ ಇರಬೇಕು ಮೋಟಿ ಇಪ್ಪು ಮಂಪಿ ನಿಲ್ಲ ಎನ್ ಅಂತ మీరు మీ పార్టీ మీ ఇష్టం గానీ నాకు ఒక కథ యాదికొచ్చింది కథ కాదు నిజమే ఇది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంల తొంభైల మళ్ళా ఆయన మంత్రి ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ గవర్నమెంట్ రైల్వే స్టేషన్ లేదు అప్పట్లో బాగా దొంగతనాలు అవు రైలు అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ గారు పోయినట పోయి సార్ ఈ పలానా స్టేషన్ లా ఎప్పుడు వచ్చి బండి నిలవట లాస్ట్ భోగి లాస్ట్ భోగి దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఎప్పుడు లాస్ట్ భోగి టార్గెట్ చేస్తారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఏటో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్ లో ట్రైన్ వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీసు వాళ్ళని తీసుకొని ఉరికే వారికి దొంగలు వారిపోతున్నాడు అంటే లాలూ ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుకే గమ్మున లాస్ట్ భోగి తీసేది అయిపోతుంది కదా అన్న ఉంది పరిస్థితి అంకుల్ మీరు పెద్దలు నేను మీ కొడుకు లెక్క కొడుకు వయసు నేను ఎలక్షన్ లో కొట్లా ఏమి ఇబ్బంది లేదు మంచి కొట్లాడుకు ముందాగా కొట్లాడుకు కానీ మీ పోలి గేపు ఇట్లా చిల వ్యవహారాలు చేయొద్దని చెప్పి నా భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్ గా ఓట్లు తెచ్చడం కదా ఎలక్షన్ల అసెంబ్లీ ఇక పార్లమెంట్ లా అంటే ఎడతట్టుకుంటున్నాను నేను చేసిన వాగ్దానాన్ని చేస్తే మీరు నలభై ఏళ్ళు చేయలేని మీ పార్టీ మీరు నేను తెచ్చిపెడితే రైతులకు ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పైన నేను చేసిన నేను పాటిని ఎంచుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరహర మోది గరగర మోది ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షన్ మళ్ళా లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియలే మనకి కాబట్టి ఇవన్నీ వద్దు నేను పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి ఎట్లా హుందాగా చేసుకోవాలి రాజకీయాలు వినరా అంకుల్ మీ తమ్ముడికి ఎప్పుడు విషయారా ఈ చిల్లర పనులు పని చేయమని చెప్పు భారత్ మాతాకి జై